Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే ఏపీ మరియు తెలంగాణకి రానున్న 48 అవర్స్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే వెదర్ ఫోర్కాస్ట్ రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది ఫ్రెండ్స్. ఆ యొక్క వెదర్ రిపోర్ట్ ద్వారా మనకి ఏ ఏ జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సో that ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మనకి వేరే వాళ్ళ దగ్గర కూడా అయితే మనకైతే అవసరం అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇక ఏ ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసుకుంటే ఫ్రెండ్స్, బంగాళాఖాతం తీరం దాటడం వల్ల మనకి ఏపీలోని కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల్లో మనకి రానున్న 48 గంటల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకుంటే ఏపీలోని కర్నూలు జిల్లా కానీ, కడప జిల్లా కానీ, సత్యసాయిగిరి జిల్లా, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం వంటి జిల్లాల్లో వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఇప్పుడు మనకైతే కంపల్సరీగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ రానున్న వారాల్లో. అలాగే మనం తెలంగాణ జిల్లాలో మనం చూసుకుంటే ఖమ్మం కానీ, తెలంగాణ హైదరాబాద్ నగరం జిల్లా అయితే హైదరాబాద్లో అయితే వర్షాలు పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నిన్న కూడా మనకి హైదరాబాద్లో భారీ వర్షం అయితే కురచడం వల్ల ఎన్నో షాప్లలో అయితే టోలీ చౌకీ కానీ, ఓల్డ్ సిటీలో కానీ మనకి వర్షాల వల్ల కొంచెం నీరు అయితే జమ అవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు కూడా వచ్చే వారంలో, వచ్చే 48 గంటల్లో మనకి వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే వెదర్ రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ దాకా అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, సో that వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ న్యూస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.